హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గాలి దుమారంగా చూడు గాలి ఎంత వేగంగా వేస్తుందో. చెట్లు ఏదో వాతావరణం వాయుగుండ ప్రభావం మెలుగా మబ్బట్టి వాతావరణం చెట్లు వజన వంగిపోతున్నాయి. ఇంత ఇసురుగాలి దోలుతుంది. గాలి దుమారం బాగేస్తుంది. వాతావరణం ప్రభావం ఉండటం వల్ల గాలి బాగా వేస్తుంది. గాలి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి గాలి మా ఇళ్ళ ముందు గాలి వజన్ దాలుతుంది. చెట్లు వంగే గాలి దోలుతుంది. కొబ్బరి మట్టలు గాలి దుమారం. ఆకాశం మేఘాలు మబ్బులు పట్టినాయి. పరవట మబ్బు పట్టింది. గాలి ఏ విధంగా వేస్తుందో. మన పట్ల కూడా ఊగిలా ఊగి వెళ్ళిపోతుంది.